ఇల్లంతకుంట మండల రైతులకు అందుబాటులో ఉండని వ్యవసాయ అధికారులు. రైతుయే రాజును చేయాలనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం అనేకమైన పథకాలను ప్రవేశపెట్టడంతో పాటు రైతులకు సంబంధించిన సమాచారం వెంట వెంటనే అందజేయాలని ఆదేశాలు జారీ చేసినప్పటికీ స్థానికంగా ఉండే వ్యవసాయ అధికారులు రైతుల వద్దకు వెళ్లకుండా కాలయాపన చేస్తుండటంతో రైతులు అరిగోసపడుతున్నారు. మండల కేంద్రంలో వ్యవసాయ అధికారి కార్యాలయం ఉన్నప్పటికీ కూడా రైతులకు అందుబాటులో ఉండడం లేదు. డిసెంబర్ నెలలో రైతులు యాసంగి పంటకు మొదలుపెట్టారు. కనీసం ఇప్పటి వరకు కూడా వ్యవసాయ రైతులు పండించే పంటల వైపు కన్నీటి కూడా చూడకపోవడం పట్ల రైతులు అసహనం వ్యక్తం చేస్తున్నారు. వ్యవసాయ శాఖ అధికారుల పంటలను పరిశీలించి పంటలకు చీడా పీడా పురుగులకు పిచికారీ చేసే మందులను ఇలా వాడలో రైతులకు సూచించారు. కానీ రైతుల వద్దకు వెళ్లకుండా నిమ్మకు నీరొచ్చినట్లుగా అధికారులు వ్యవహరిస్తున్నారని రైతులు మండిపడుతున్నారు.
ఇల్లంతకుంట మండల కేంద్రం మండల కేంద్రంలో ఏవో మన అగ్రికల్చర్ ఆఫీస్ ఉన్నది. ఆ ఆఫీసు ఏవో ఉన్నాడా ఏవో ఉన్నాడా లేడా అసలు మాకు ఏం అర్థమైతలేదు. గతంలో గతంలో ఏవో లేకుంటే ఏఈఓ అన్న ఎవరో ఒకటి ఆఫీసర్ ఉండేది. ఆ తిరుపతి సార్ కానీ రజిత మేడం కానీ వాళ్ళు మంచిగా ఫీల్డ్ మీదకి వచ్చి ఇట్లా పొలం ఎర్రవళ్తుందంటే మంచిగా ఫీల్డ్ మీదకి వచ్చి చెప్పేది మాకు, మీరు గిది గీ మందు కొట్టుకోవాలి, ఇగో గిట్లా చేసుకోవాలని చెప్పేది. ఇప్పుడు ఆరు నెలలు ఏడు నెలల బట్టి అసలు మా ఇక్కడ ఆఫీసులో ఏవో ఉన్నాడా ఏవో ఉన్నాడా అసలు ఎవ్వరు అన్నది ఇంతవరకు అధికారులు ఇంతవరకు ఫీల్డ్ మీద కాదు, అసలు వాళ్ళు ఉన్నారా లేరా అనేది మాకు అసలే అర్థమైతే లేదు. అసలు దీన్ని రైతును పట్టించుకుంటారా పట్టించుకోరా? మరి మాకు అందుబాటులో ఇప్పుడు ఏదైనా ఆఫీసులో పని ఉంటుంది, మాకు ఏదో కాగితం పని ఉంటుంది, అది ఎప్పటికీ తాళం వేసే ఉంటుంది ఆఫీసు. మరి ఎందుకు ఉంటలేరు అధికారులు, ఎందుకు అత్తలేరు? దాన్ని తొందరగా తక్షణమే చర్య తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. పట్టిలేరు షాపులో పోతే ఆ పట్టిలేరు షాపులలో వంద కంపెనీలు ఉన్నాయి. ఆ వంద కంపెనీలలో ఇగో ఈ కంపెనీ మందు కొట్టు, ఈ కంపెనీ కొట్టు అని వాళ్ళే అంటారు. వాళ్ళ కంపెనీ సేల్స్ కావాలని వాళ్ళు అంటారు. మాకేందంటే అదే అధికారులు ఉన్నారనుకో, అధికారులు ఉంటే ఫీల్డ్ మీదకి వచ్చి ఇగో గీ మందు కొట్టుర్రి అని ఒక మందు రాసిచ్చారు అనుకో, ఆ మందు తెచ్చి కొడితే అధికారులు వచ్చి ఫీల్డ్ మీదకి వచ్చి అధికారులు వచ్చి పరిశీలించి ఇగో ఈ పంటకు ఇగో గీ గీ రోగం వచ్చింది, ఈ రోగం వచ్చిందని వాళ్ళు మంచిగా పరిశీలించి గీ మందాన్ని రాసిస్తే మేము పోయి పటిలేర్ల షాప్ కాడికి పోయి తెచ్చుకొని కొడతాం. అసలు అధికారులే దిక్కు లేదే. ఇక మేము ఇక పటిలేరు షాప్ పోతే నా కంపెనీ కొట్టు నా కంపెనీ కొట్టు అని వాళ్ళు వాళ్ళ కంపెనీ వాళ్ళ సేల్ కోసం వాళ్ళు నానా తంటాలు పడతారు. వాళ్ళు చెప్పింది మేము తెస్తాను కొడతాను, ఆ ఎక్కడ రోగం అక్కడనే ఉన్నది. అదే అధికారులు ఉంటే మాకు ఎంత సేపు అవుతుంది? రెండు సార్లు మూడు సార్లు కొట్టే మందును అధికారులు వచ్చి పరిశీలిస్తే పరిశీలించి ఇగో గీ మందు కొట్టాలి గీ రోగానికి, గీ మందు కొట్టానంటే ఒక్క దఫాలనే పోతుంది కదా, మరి రైతుకు పెట్టుబడి తగ్గుతుంది కదా. అది అధికారులు కావాలని మేము కోరుకుంటున్నాం.